క్రిస్పీగా టేస్టీగా వడలు రావాలంటే ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బౌల్లోనికి కప్పు పచ్చెనగపప్పు వేసుకుని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. పప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత నానిన పచ్చిశనగపప్పు నుంచి వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు పక్కన తీసుకుని మిగిలిన పచ్చిశనగపప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్టు, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మధ్య మధ్యలో ఆపుతూ వీలంత బరక మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరక మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, తోటకూర, మెంతికూర, తర్వాత మన పక్క తీసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కనుక తోటకూర, మెంతికూర అవి కనుక ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు. ఓన్లీ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకుని వడల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకుని వడల్ని ప్రిపేర్ చేసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె అది వేడిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వడలు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నాలుగైదు నిమిషాల పాటు అలానే వేసిన తర్వాత కొద్దిగా గట్టిగా అయిన తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే మిగిలిన పిండితో కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, క్రిస్పీగా masala vada రెడీ. మీకు కనుక నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ ఇష్టపడి తింటారు. ఇందులో పచ్చిశనగపప్పు నానబెట్టి సపరేట్ వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో తరుగుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. అలాగే పిల్లలకి ఇలా ఈవినింగ్ స్నాక్స్ చేసి పెట్టండి, ఇష్టపడి తింటారు. అలాగే ఇందులో పాలకూర, మెంతికూర, తోటకూర ఇవన్నీ వేసుకోవడం వల్ల టేస్టీగా, హెల్తీగా తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే ట్రై చేయండి.